పిఠాపురం పాదగయ క్షేత్రం శివరాత్రి వచ్చిందంటే భక్తులతో కలకల్లాడుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పుణ్య స్నానాలను అయితే ఆచరిస్తారు. ఈ పర్వదినాన్న ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం కానీ, వసతులు కల్పించడం కానీ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఆ వసతులు కానీ లేకపోతే బందోబస్తు కానీ భారీగానే ఇక్కడైతే ఏర్పాట్లు చేశారు. మొత్తానికైతే పిఠాపురం సర్వాంగ సుందరంగా అయితే రెడీ అయింది. రకరకాల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఇక్కడ చాలా రకాలైనటువంటి జరుగుతూ ఉంటాయి, అన్నదానాలు చేస్తూ ఉంటారు, అలాగే మజ్జిగ లాంటివి పంపిణీ చేస్తూ ఉంటారు. రేపంతా కూడా పిఠాపురం కోలాహలంగా అయితే తయారవుతుంది.
చాలా ప్రాచీనమైన శైవ క్షేత్రం ఈ క్షేత్రం. త్రిగయా క్షేత్రములలో ఒకటి పిఠాపురంలో ఉన్న పాదగయా క్షేత్రం. ఈ క్షేత్రంలో శివుడు గయాసురుని కోరికతో స్వయంభూ లింగరూపుడై కుక్కుటేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. ఈ క్షేత్రంలోనే అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన పురోహితికాదేవి శక్తిపీఠం ఉంది. పాదగయా క్షేత్రంలో మరో విశేషం పితృకర్మలు చేయడం. అందుకనే దక్షిణ కాశీగా పిఠాపురాన్ని పిలుస్తారు.